సార్ హండ్రెడ్కి డయల్ చేస్తే వచ్చి సేవ్ చేసి
మీరు ఎక్కడి ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నాం? ఏం చేస్తారు?
హబ్సిగూడ నుండి ఇక్కడికి వచ్చినాం. అటు సైడ్ రామంతాపూర్ సైడ్ వెళ్ళాలనేసి లిఫ్ట్ ఎక్కినాం.
అంటే మెట్రో అధికారులు కానీ ఎవరైనా వచ్చారా ఇక్కడికి? మెట్రో నుంచి మెట్రో మెట్రో అధికారులు కానీ ఈ స్కైవాక్ సంబంధించిన అధికారులు ఎవరైనా?
ఎవ్వరు రాలేదు, ఎవ్వరు రాలేదు.
ఆ, ఆ.
హండ్రెడ్కి డయల్ చేసినప్పుడే వాళ్ళు వచ్చినారు. అక్కడ నెంబర్కి కాల్ చేస్తే కూడా రెస్పాండ్ అవ్వలేదు.
ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు.
ఆహా.
ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి లిఫ్ట్లోనే ఇరుక్కపోయి ఉండే. ఇక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి తీశారు మమ్మల్ని లిఫ్ట్ నుంచి బయటికి. So thank you for police and other staff, thank you.
అంటే ఇది మీ వీళ్ళు స్కైవాక్ వాళ్ళు ఏమైనా అధికారులు వాళ్ళు ఏం సంబంధించిన వాళ్ళు రాలే వాళ్ళు?
వాళ్ళు లాస్ట్ రాలేదు వాళ్ళు అసలుకి హెల్ప్ చేయడానికి.
ఆ, ఆ,
ఇక వీళ్ళు వచ్చే పోలీసు వాళ్ళు వచ్చారు, ఇంకా తీసేశారు మిషన్స్ పెట్టి.
ఆ. అంటే లోపల మీకు ఇట్లా ఆక్సిజన్ ఇట్లా ఆడింది?
బాగానే వచ్చింది, ఏసీ ఆన్ ఉండి కరెంట్ ఉండి ఇంకా గాలి వస్తుంది కాబట్టి ఉంటే మేము forty five minutes.
ఆ.
Three two minutes three టూకి అలా వచ్చింది. వచ్చిన వన్ మినిట్లో టర్న్ అవుట్ అయింది వెహికల్. మాది ఫైర్ స్టేషన్ ఎల్బీ నగర్, నేను senior fire officer L B Nagar Sridhar మాట్లాడుతున్నాను. ఇద్దరు అమ్మాయిలు, ఒకరు అబ్బాయి, ముగ్గురు స్టక్ అయిపోయారని చెప్పారు మాకు. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వచ్చిన మరుక్షణంలో వెహికల్ టర్న్ అవుట్ చేసి ఇక్కడ ఫైవ్ మినిట్స్లో ఇక్కడ వచ్చేసి చూస్తే ఆల్రెడీ స్టక్ అయిపోయింది వెహికల్. ఇక్కడ టెక్నీషియన్ లేరు, లంచ్కి వెళ్ళారని చెప్పారు. అయితే దీంతో మాకున్న ఇప్పుడు అట్మోస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీ మా దగ్గర డోర్ బ్రేకర్, షట్టర్ బ్రేకర్ ఉంది, హ్యామర్, దాంతో బ్రేక్ చేసి సేవ్ చేయడం జరిగింది.
అయితే అంటే వాళ్ళు లోపల ఎట్లా ఉంది సార్ కండిషన్?
ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు సేవ్.
వాళ్ళు ఎలా ఉండే?
కండిషన్ అంతా ఓకే, బాగుంది. కాకపోతే స్టక్ అయింది, వాళ్ళు బయటికి రావడానికి వీల్లేదు కాబట్టి తీసుకోవడానికి దాన్ని మనం.